ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. హాయ్ ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel Vineesha_Official. ఏంటి ఇన్నాళ్ళకి కెమెరా ముందు వచ్చానని చూస్తున్నారా? ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను ఇలా రెడీ అయ్యానమాట. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఎప్పుడూ నేను ఇలా కెమెరా ముందు వచ్చి మాట్లాడలేదు, ఇదే ఫస్ట్ టైం. అందరూ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకా ఇలాంటి ఎన్నెన్నో వ్లాగ్స్ మీకు నేను సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాను పూజ అయితే. ఆ పూజ ఎలా చేసుకున్నానో మీరు చూసేయండి.
పూజ అయితే సింపుల్గా చేసుకున్నానని చెప్పాను కదా ఆల్రెడీ. ఇదిగో మా పూజ అయితే ఇలా చిన్న మందిరం, చక్కగా నీట్గా ఉన్న పూలతో పళ్ళు అన్నీ పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. గాజులు మరియు పువ్వులు కుంకుమతో 3 అష్టోత్తరాలు చదివి పూజ అయితే చేసుకున్నాను.
సుందర్యై నమః. ఓం సర్వసౌభాగ్యదాయిన్యై నమః. ఓం సర్వార్థసాధకాచక్రస్వామిన్యై నమః. ఓం కులోపీనయోగిన్యై నమః. ఓం సర్వజ్ఞై నమః. ఓం సర్వశక్త్యై నమః. ఓం సర్వేశ్వరప్రదాయిన్యై నమః. ఓం సర్వజ్ఞానమయే నమః. ఓం సర్వవ్యాధివినాశిన్యై నమః. ఓం సర్వాధారస్వరూపాయ నమః. ఓం సర్వపాపహరాయ నమః. ఓం సర్వానుగ్రహాయ నమః. ఓం సర్వరక్షాస్వరూపిణ్యై నమః. ఓం సర్వేశ్వరఫలప్రదాయ నమః. ఓం సర్వరక్షాకరాచక్రస్వామిన్యై నమః. ఓం విదర్భయోగిన్యై నమః. ఓం అశిన్యై నమః. ఓం కామేశ్వరే నమః. ఓం మోహిన్యై నమః. ఓం విమలాయ నమః. ఓం అరుణాయ నమః. ఓం జయిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం కౌలిన్యై నమః. ఓం సర్వలోకహరాచక్రస్వామిన్యై నమః. ఓం రహస్యయోగిన్యై నమః. ఓం భామిన్యై నమః. ఓం చాపిన్యై నమః. ఓం పాశిన్యై నమః. ఓం అంకుశిన్యై నమః. ఓం మహాకామేశ్వరే నమః. ఓం మహావజ్రేశ్వరే నమః. ఓం మహాభగమాలిన్యై నమః. ఓం సర్వసిద్ధిప్రదాచక్రస్వామిన్యై నమః. ఓం అతిరహస్యయోగిన్యై నమః. ఓం శ్రీ శ్రీ మహాభట్టారికాయై నమః. ఓం సర్వానందమయ చక్రస్వామిన్యై నమః. ఓం పరాపరరహస్యయోగిన్యై నమః. ఓం త్రిపురాయ నమః. ఓం త్రిపురేశ్వరే నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం త్రిపురమాలిన్యై నమః. ఓం త్రిపురాశ్రయాయ నమః. ఓం త్రిపురసిద్ధ్యై నమః. ఓం త్రిపురాంబాయ నమః. ఓం మహాత్రిపురసుందర్యై నమః. ఓం మహామహేశ్వరే నమః. ఓం మహామహారాజ్ఞై నమః. ఓం మహామహాశక్త్యై నమః. ఓం మహామహాబుద్ధ్యై నమః. ఓం మహామహానందాయ నమః. ఓం మహామహాస్కందాయ నమః. ఓం మహామహాశయాయ నమః. ఓం మహామహాశ్రీచక్రనగర సామ్రాజ్ఞై నమః. నమస్తే నమస్తే నమః. ఇది శ్రీ దేవి ఖడ్గమాల స్తోత్రం సమాప్తం. నమః. ఓం విమలలక్ష్మీదేవ్యై నమః. ఓం కమలలక్ష్మీదేవ్యై నమః. ఓం శివలక్ష్మీదేవ్యై నమః. ఓం భద్రలక్ష్మీదేవ్యై నమః. ఓం ఐశ్వర్యలక్ష్మీదేవ్యై నమః. ఓం ధేనులక్ష్మీదేవ్యై నమః. ఓం తీర్థలక్ష్మీదేవ్యై నమః. ఓం శక్తిలక్ష్మీదేవ్యై నమః.
శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు. మణిదీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిదీపానికి మహా.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులు వరే జయ జయలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, పసుపులు అద్దరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులు వరే జయ జయలు పాడరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే. కళ్యాణ గౌరీదేవికి గాజులు వేయరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, మందార మాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులు వరే జయ జయలు పాడరే. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులు వరే జయ జయలు పాడరే.
ఓంకార లలితాదేవికి వడి బియ్యం పొయ్యరే. ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే. నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారతులువరే, మంగళహారతులువరే. అనురాగ అన్నపూర్ణమ్మకు హారతులువరే, మంగళహారతులువరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలసి జయహారతులువరే. జయ జయలు పాడరే, జయ జయలు పాడరే.
పూజ మొత్తం కంప్లీట్ అయ్యాక ఇలా ఒకరికొకరం బొట్టు పెట్టుకుంటాం, చందనం రాస్తారనమాట. ఇలా నాకు కూడా అందరూ చందనం పెట్టి బొట్లు పెట్టారు. నేను కూడా అందరికీ వాళ్ళతో పాటు నేను కూడా బొట్లు పెట్టాను. నాకు యాక్చువల్గా అయితే ఇలా బొట్లు పెట్టడం చాలా ఇష్టం, బాగుంటుంది, భలే సరదాగా మొహం నిండా కలకలలాడుతుంటుంది కదా, బాగుంటుంది. మార్నింగ్ ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ అలాగా దర్శనం చేసుకుందామని టెంపుల్కి వెళ్ళాం. ఇలా మా ఊర్లో దుర్గాదేవిని గాజులతో అలంకరించారు.
గైస్, ఇప్పుడే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. ఎలా ఉన్నానో చెప్పండి కామెంట్స్లో. నాకు మెహందీ ఎలా ఉంది చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీకు ముందు ముందు రాబోతున్నాయి. స్టే ట్యూన్గా ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి బ్లాగ్స్ కావాలన్నా కామెంట్స్లో చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను.